TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారి యొక్క గ్రహస్థితి లాభంలో కుజుడు, వ్యయస్థితిగతుడైనటువంటి గురుడు, జన్మంలో రవి శుక్రులు, ధనస్థానంలో బుధుడు, ఆ తర్వాత అర్ధాష్టమ కేతువు, రాజ్యస్థితిగతుడైనటువంటి రాహువు, ఆ తర్వాత భాగ్యంలో శని. దీని వలన మిధున రాశి వారికి ఈ వారంలో బ్రహ్మాండంగా టూర్లు వేయడం అనేటటువంటి జరుగుతుంది. పుట్టెళ్ళకి వెళుతూ ఉంటారు, ఫంక్షన్స్లో పాల్గొంటారు, బంధుమిత్ర వినోద కార్యక్రమాలలో. ఆ తర్వాత గురుబలం లేకపోవడం వల్ల మిమ్మల్ని వదిలేసినటువంటి వాళ్ళు కేవలము ఏదో మాట్లాడామంటే మాట్లాడాము అన్నట్టు ఈ వారంలో మిమ్మల్ని మీతో స్నేహం చేయడం అనేటటువంటి జరుగుతుంది. మీ సోదరులు, మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే దూరంగా వెళ్ళిపోయారో అటువంటి వాళ్ళు కేవలం నామమాత్రంగా మీతో మాట్లాడడం అనేటటువంటి జరుగుతుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మిధున రాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కలగడము బ్రహ్మాండంగా ఉంటుంది. ఎకనామిక్ ఫ్రంట్లో జీతాలు పెరుగుతాయి. టీఏలు, డిఏలు, గవర్నమెంట్ అరియర్స్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ట్రాన్స్ఫర్స్ మీకు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటిది రావు, కానీ మొత్తం మీద మాత్రం ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరుగుతాయి, రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్. ఇక పిల్లల విషయం దగ్గరికి వచ్చేసరికి చాలా బాధపడడం, మీ తల్లిగారి యొక్క ఆరోగ్య స్థితి గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం, కుటుంబంలో కలహాలు, తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇవన్నిటిని కూడా దాటుకుంటూ మీరు కుటుంబం పట్ల ప్రేమ ఉన్నట్టు నటిస్తూ భర్తల దగ్గర మరి అలాగే సంసారం అనేటటువంటిది మీకు ఇష్టం లేకపోయినప్పటికీ కూడా నటనతో ఈ వారం ముందుకు మీరు జీవనం అనేటటువంటిది కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి చక్కగా హిట్లు అనేటటువంటివి వస్తాయి. ప్రమోషన్స్ లేనటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడాలి అనుకునేటటువంటి ఉద్యోగస్తులకు మాత్రం ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు తీసినటువంటి మిధున రాశి వాళ్ళు తీసినటువంటి సినిమాలు కానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళకి నష్టం ఉండదు. కానీ మరి బిల్డర్లు ఎవరైతే ఈ యొక్క కన్స్ట్రక్షన్స్ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని తర్వాత చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రం అంటే అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు కరెక్ట్గా సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేయండి. రావి చెట్టు చుట్టూ తిరగండి, రావి చెట్టుకి నీళ్లు పోసి రావి చెట్టుకి కుంకుమ పసుపులతో పూజ చేసి సేవ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఈ వారం చాలా బాగుంటుంది.